teenmaar మల్లన్నపై అనర్హత వేటు వేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిని కలిసి ఫిర్యాదు చేశారు రెడ్డి సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు. ఈరోజు ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డిని మరియు ఉప ఎన్నికల అధికారి సత్యవాణిని కలిసి teenmaar mallanna మా రెడ్డి కులంపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ రెడ్డి సంఘం రాష్ట్ర కన్వీనర్ బద్దూరి వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ఫిర్యాదు చేసి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం నాయకులు ఎన్నెపల్లి లింగారెడ్డి, మడప కిరణ్ కుమార్ రెడ్డి, సూదిని దేవేందర్ రెడ్డి, ఏనుగు శ్రీనివాస్ రెడ్డి, దేప తిరుమల రెడ్డి, బొర్రా సురేందర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, రమణారెడ్డి, మోహన్ రెడ్డి, భరత్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, మాధవరెడ్డి, మహిళా నాయకురాళ్లు దేవిరెడ్డి విజితారెడ్డి, సుమతిరెడ్డి, పద్మారెడ్డి పాల్గొని.
డిఫరెంట్ ఉండే. ఇప్పుడు అది మాట్లాడి బీసీలను తెచ్చుకొని రిబ్బన్ టార్గెట్ ఎట్లా యూనిటీ.
ఆ డిపార్ట్మెంట్సే చూసుకుంటాయి.
ఓకే.
వీళ్ళ మంచి.
అందరూ ఇంపార్టెంట్ జేఏసీ అధ్యక్షుడు.